పద్దెనిమిది మోడల్.
జై శ్రీరామ్ అండి. ఇది రెండు వేల ఇరవై మూడు మోడల్ డిజైర్ అండి. కేవలం ఎనిమిది వేల ఐదు వందలు మాత్రమే తిరిగింది. ఇది అమ్ముడు పోయింది సార్ ఇవాళ వెహికల్. మొన్ననే అడ్వాన్స్ ఇచ్చిర్రు సార్ వాళ్ళు. బండి బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంటుంది సార్. కేవలం ఎనిమిది వేల ఐదు వందలు మాత్రమే తిరిగింది. సార్ వాళ్ళు తీసుకెళ్తున్నారు. నల్గొండ డిస్టిక్ రాజవరం అన్న, రాజవరము. ఇవాళ సేల్ అయిపోయింది సార్, వాళ్ళు తీసుకెళ్తున్నారు సార్. బండి పెడతా చూడండి. వాళ్ళు డైరెక్ట్ ఓనర్తోనే మాట్లాడుకున్నారు సార్. సార్ వాళ్ళు కూడా ఇక్కడనే ఉన్నారు. ఇవాళ వెహికల్ సేల్ అయిపోయింది సార్, ఇవాళ తీసుకెళ్తున్నారు. పెట్రోల్ బండి V X I. My bonnet open చేస్తారు. ఫ్రంట్ బంపర్ నుంచి పడితే రియర్ బంపర్ వరకు ఏడ కూడా స్క్రాచెస్ లేవు సార్. బండి మొత్తం జెన్యునే ఉంది. ఇవాళ అన్న వాళ్ళు తీసుకెళ్తున్నారు, నల్గొండ డిస్టిక్ రాజావరం వాళ్ళు. ఒకసారి ఇంజన్ కూడా చూపెడతా చూడండి. ఇక కొత్త బండి కొన్నట్టు సార్, ఇంకా సంవత్సరం కూడా కాలేదు. నెక్స్ట్ మంత్ ట్వంటీ థర్డ్కు మళ్ళీ వన్ ఇయర్ అవుతుంది ఎగ్జాక్ట్లీ. స్టెప్నీ టైర్ కూడా యూజ్ చేయలేరు. ఎనిమిది వేల ఐదు వందలు తిరిగి అన్న బాగానే అన్న అన్న ఉండు కీ కీ అన్న
ఈ అన్న అంజి అన్న నమస్తే. ఈ అన్న అంజిబాబా అని నల్గొండ జిల్లా మిర్యాలగూడ నుంచి వచ్చారు సార్ వీళ్ళు. ఈ అన్న వాళ్ళు ఒక ఫైవ్ డేస్ కింద దీనికి మామూలుగా మాట్లాడి ఒక పదివేల రూపాయలు అడ్వాన్స్ కొట్టిర్రు.
పది
ఈ బండికి సంబంధించిన పూర్తి అమౌంట్లో ఒక ఆరు లక్షల రూపాయలు పే చేసిర్రు సార్. ఈరోజు ఈ అన్న వాళ్ళు బండి తీసుకుపోతున్నారు. అన్న బండి ఎట్లున్నది?
ఎక్సలెంట్ ఉందండి, మంచిగా ఉంది.
ఇది చూడన్న. హాయ్ అన్న, ఎట్లుంది సార్ బండి?
హాయ్ అండి, బండి బాగుందండి, నాకు నచ్చింది.
ఓకే ఓకేనా. మీరు డైరెక్ట్ ఓనర్తోనే మాట్లాడుకున్నారా స్టార్టింగ్లో?
ఓనర్తో మాట్లాడు స్టార్టింగ్
అంటే మీరు పదివేలు నాకు అడ్వాన్స్ కొట్టకంటే ముందు
ఓనర్ మీరు ఓనర్తో కన్సల్ట్ చేసి మాట్లాడు.
కాన్ఫరెన్స్ పెడితే మీరు డైరెక్ట్ ఓనర్తోనే మాట్లాడుకో. ఓనర్ ఎంత అన్నాడు రేటు?
ఓనర్తో మాట్లాడు. ఎనిమిది లక్షల ఇరవై వేలు చెప్పింది.
లాస్ట్ ఫైనల్ ఎంతకైంది మీకు?
ఫైనల్ ఏడు లక్షల అరవై వేలకు ఫైనల్ అయితే
ఇప్పుడు ఎంత కట్టారండి డౌన్ పేమెంట్?
ఆరు లక్షలు కట్టామండి.
ఆరు లక్షలు కట్టి ఇంకా రిమైనింగ్ బ్యాలెన్స్ ఉంది
ఆరు లక్షలు మిగతాయి పేపర్స్ రాగానే ఇచ్చేస్తాం.
మొత్తం ఇచ్చేస్తారు. ఓకే. ఇప్పుడు మీకు పే మీకు బండికి సంబంధించినవి ఓన్లీ ఆర్సీ కార్డ్ జిరాక్స్ ఒకటి ఇచ్చిన, ఇన్సూరెన్స్ ఒక జిరాక్స్ ఇస్తా.
జీరాక్స్ ఇచ్చిర్రు, ఇన్సూరెన్స్ ఒకటి జీరాక్స్.
ఏ ఊరన్న మీది?
రాజవరం గ్రామం, నల్గొండ జిల్లా.
నల్గొండ జిల్లా రాజవరం గ్రామం.
అవును.
మీ ఫోన్ నెంబర్ చెప్పరా?
Nine five four two zero five double three zero eight
Nine five four two zero five double three zero eight.
zero eight.
అన్న వాళ్ళది నల్గొండ జిల్లా రాజవరం అండి. ఇవాళ వెహికల్ తీసుకెళ్తున్నారు అన్న వాళ్ళు. ఇక మా దగ్గర చాలా వెహికల్స్ ఉన్నాయండి. ఇంకా మీకు ఎవరికైనా వెహికల్స్ కావాలంటే కూడా రండి. ఓకే అన్న, congrats.
Okay, thank you.
Okay right sir, జై శ్రీరామ్.
జై శ్రీ.